సార్ నమస్కారం స్వామి.
హ్యాపీ భారత్, హ్యాపీ భారత్. ఎలా ఉన్నారు మాస్టర్ దుర్గా ప్రసాద్ గారు?
చాలా చాలా బాగున్నాను.
Very good.
ఇక 4 సిరీస్లో పుట్టిన వాళ్ళు పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళ జాతకం కానీ వాళ్ళు ఎమోషనల్ ఫీలింగ్స్, ఏ డేట్ని పెళ్లి చేసుకోకూడదు, ఇవన్నీ ఒకసారి చూద్దాం సార్.
ఇట్లా అంటారు, ఇట్లా ఈ మధ్య ఇట్లా అంటున్నాడు.
తగ్గేదిలేనా?
ఇంతకుముందు ఇట్లా అన్నాడు, ఇప్పుడు ఇట్లా అంటున్నాడు.
ఇదివరకు తగ్గేదిలే, తగ్గేదిలేనా? ఓకే, అల్లు అర్జున్ పుట్టిన సిరీస్.
అల్లు అర్జున్ కాదు, ఇప్పుడు ఏంటంటే ఇక్కడ తగ్గేది లేని నంబరు.
ఓకే,
ఇది నా కాలే, అది నా కాలే.
<laughs> ఏ విధంగా చూద్దాం.
ఎందుకంటే చూడండి, ఇది ఒక కాలు, కాలు మీద కాలు వేసుకుంది
ఓ 4వ తారీఖు.
4వ తారీఖు. సో అట్లా 4 అనేది ఏంటంటే
4 4 13 22 31.
31 తేదీ పుట్టిన వాళ్ళందరూ లైక్ చేయండి, అందరూ ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఏంటంటే 4, 13, 22, 31 తారీఖులో పుట్టిన వాళ్ళందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఏంటంటే ఫస్ట్ది 1 నెంబర్ అన్నాను. 1 నెంబర్ అంటే ఏంటిది? సూర్యుడు మరియు తండ్రి మరియు కింగ్.
సూర్యుడు,
రెండో నెంబర్ అన్నాను. రెండో నెంబర్ అంటే క్వీన్, రాణి, తర్వాత మదరు, కళాకారులు, శాంతి కామికులు అన్నాను.
అవును అవును. మూడోదేమో గురుగారు.
మూడో అంటే గురువు, ప్రపంచంలోనే అత్యంత ఆలోచనలు, ఆచరణ, ప్యాలెస్లు, రాచకొండ, ఋషికొండ, బెంగళూరు ప్యాలెస్, ఇవన్నీ చెప్పాం కదా.
అవును.
అదే. తర్వాత ఆ వీడియోలో ఒకటి మర్చిపోయాము. మా 3వ తారీఖులో పుట్టిన వాళ్ళు మనకు ఈషా ఫౌండేషన్ జగ్గి వాసుదేవ్ గారు ఉన్నారు. 30వ తారీఖులో పుట్టిన వాళ్ళు రమణ మహర్షి ఉన్నారు.
ఓ గొప్పవాళ్ళు స్వామి.
చాలా గొప్ప వ్యక్తులు అందులో పుట్టినారు, మామూలు కాదు అట్లా.
అవును. ఇక 4వ తారీఖు చూద్దాం.
ఇక 4వ తారీఖు ఏంటంటే 4ల ఘంటసాల, ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతి నారాయణ ఘంటసాల, భగవద్గీత.
ఓ <laughs> అమ్మో భగవద్గీత, భగవద్గీత.
దాని తర్వాత 4వ తారీఖు ఎస్వి బాలసుబ్రహ్మణ్యం,
ఓ ఎస్ బాలసుబ్రహ్మణ్యం 4వ తారీఖు.
మరి 4వ తారీఖు. మరి 31వ తారీఖు super star Krishna.
Super star Krishna, Mahesh Babu నాన్న.
మరి తర్వాత 22వ తారీఖు వచ్చేసి మెగాస్టార్ చిరంజీవి గారు, అర్థమైందా?
ఓకే. చిరంజీవి గారు. ఓకే.
తర్వాత 13వ తారీఖు వచ్చేసి మనకు శ్రీదేవి గారు.
ఓ శ్రీదేవి మంచి కళ.
13వ 4వ ఉంటుంది, ఆమె సూపర్ కోడ్ మళ్ళీ 4 and 4. So ఇలా మీరు అనుకుంటున్నారు 4, 13, 22, 31 తారీఖులో పుట్టిన వాళ్ళందరూ కూడా హైపరాది, జబర్దస్తి ఉన్నాడు కదా, అలా హైపర్లో ఉంటాడు, హైపరాది కదా, హైపర్లోనే ఉంటాడు.
హైపర్ ఆది. మంచి మంచి హైపర్లో ఉన్నాడు.
సో అందుకోసమే ఈ 4, 13, 22, 31లో పుట్టిన వాళ్ళందరినీ రాహు అనుగ్రహ జాతకులు అంటారు.
ఓహో, రాహు అనుగ్రహ జాతకులు.
అనుగ్రహ జాతకులు వీళ్ళు ఫ్యామిలీకి బాగా ఇంపార్టెంట్ ఇస్తారు. మీరు చూడండి,
నిజమేనండి, మా ఇంట్లో ఒకడు ఉన్నాడు. <laughs> ఫ్యామిలీ మొత్తం అన్ని ఏదున్నా
ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ఏం కావాలి వీళ్ళకి, ఏం కావాలి, ఫుడ్ కావాలన్నా, బెడ్ కావాలన్నా, కారు కావాలన్నా, బెంచ్ కావాలన్నా, ఇది కావాలన్నా అన్నీ చూసుకుంటారు వీళ్ళు. వీళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా సరే. తర్వాత వీళ్ళు ఎవరిని నమ్మరండి.
నమ్మరు.
నమ్మితే మాత్రం వరాలు కురిపిస్తుంటారు ఇలా ఇలా ఇలా.
<laughs> ఓకే.
ఎందుకంటే మొన్న చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారి అంటే గెలవక ముందు ఒక కోటి 5 కోట్లు డొనేషన్ చేసి ఇచ్చారుగా, చూసారా?
అవును, 5 crores ఇచ్చారండి.
అలా అలా ఉంటుంది అండి వీళ్ళది ఎప్పుడైనా.
వాళ్ళు ఏదైనా మంచి మనసు తీస్తే ఇంకా వాడు డిప్యూటీ సీఎం అయిపోతాడు మనం.
ఎందుకంటే చూడండి, చిరంజీవి గారు I blood donation క్యాంపులు కానీ, ఐ డొనేషన్ క్యాంప్స్ కానీ, తర్వాత వాళ్ళ వాళ్ళ సంస్థనే ఉంది చిరంజీవి I bank, బ్లడ్ బ్యాంకు, వాళ్ళ సంస్థనే ఉందిగా.
అవును. అవును. అవునండి.
అలా ముందుంటారు వీళ్ళు.
అది ప్రజలకు సహాయం చేయడంలో ముందుంటారు.
సో చేయడం ముందుంటారు. తర్వాత వీళ్ళకి మెయిన్గా ఏంటంటే, మెయిన్గా ఒక విషయం ఏంటంటే విషయంలో వీళ్ళు బాగా హార్డ్ వర్క్ చేస్తారు, డిసిప్లిన్గా ఉంటారు, కష్టపడిన మనసు.
కష్టపడే మనస్తత్వం. ఓకే.
తర్వాత వీళ్ళు అనుకున్నారనుకోండి 600 అయినా చేసి తీస్తారు, 600 అయినా చేసేస్తారు, అది
ఓకే. అది కంప్లీట్, ఆ వర్క్ కంప్లీట్ చేసుకుంటారు, అది సాధిస్తారు.
చేసేస్తారు చేస్తారు చేస్తారు.
ఓకే అండి.
ఇంకోటి వీటిని ఛాయాగ్రహాలు అంటారు. అందుకోసం ఫిలిం ఇండస్ట్రీ అంతా కూడా ఇంతకుముందు అంటే ఇప్పుడంటే డిజిటల్ వచ్చింది, కానీ అప్పుడు షూటింగ్ చేసి మళ్ళీ ప్రింట్ చేసి వచ్చేసేది కదా.
అవును.
అలా వీళ్ళంతా ఎవరైతే 4, 13, 22, 31 తారీఖుల్లో పుట్టిన వాళ్ళందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు మల్టీమీడియా కానీ, సోషల్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, సినీ రంగం కానీ, స్మాల్ స్క్రీన్ కానీ, బిగ్ స్క్రీన్ కానీ, ఏ మోడలింగ్ కానీ, డిజైన్, వీళ్ళు బాగా సెట్ అయిపోతారు
ఓకే. ఓ, ఈ డేట్లో పుట్టిన వాళ్ళు.
పుట్టిన వాళ్ళు.
ఓ,
అందుకోసమే మొన్న శోభితా ధూళిపాల 31గా చూసారా, అలా ఉంటుందన్నమాట లెక్క.
31 శోభిత ధూళిపాళ్ల.
అంటే మొత్తం మీద అయితే వీళ్ళు సినీ కళాకారులుగా అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
తర్వాత ఇంత స్పిరిచువల్ గురువులు కూడా అవుతారు. ఎందుకంటే 13వ తారీఖు మే నెలలో 1956లో శ్రీ శ్రీ రవిశంకర్ గురూజీ పుట్టారు. ప్రపంచవ్యాప్తంగా 170 దేశాల్లో ఆయన సంస్థలు ఉన్నాయి. అలా 4వ తారీఖు ఆచార్య బాలకృష్ణ గారు, అంటే పతాంజలి ఆయుర్వేదిక్ తయారు చేస్తారు కదా, ఆయన కూడా 4వ తారీఖే.
అవునండి.
తర్వాత 22వ తారీఖు మెగాస్టార్ అయినారు. తర్వాత శ్రీనివాస రామానుజన్ మ్యాథ్స్.
మ్యాథ్స్. అవును.
మళ్ళీ ఇంకా మనకు చెయ్యి మీద చెయ్యి వెయ్యి number 1 super star Krishna.
31. Okay. <chuckles> అవునవును.
So సింహగర్జన అంటారు చూడండి ఆయన, తెలుగు వీర లేవరా అని అట్లా అబ్బాబ్బాబ్బా ఏం ఆయన 31లో పుట్టాడు.
అవును. ఆకాశంలో. <laughs> ఆ!
సో అట్లా వీళ్ళు పుట్టింది ఇది కదా, వాళ్ళ విధి సంఖ్యలు కూడా వాళ్ళ జీవితాన్ని మారుస్తాయి.
హ్మ్. హ్మ్.
సో ఆ విధి సంఖ్యలు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు చిరంజీవి గారి ఎగ్జాంపుల్ తీసుకుందాం.
హ్మ్. ఓకే.
1955 ఆగస్టు 22 తారీఖు పుట్టారు.
హ్మ్.
అలా 22 అంటే 4, 8కి 8 చేసుకున్నాం, 19కి ఇక్కడ 10 వేసుకున్నాం, 55కి ఇక్కడ 10 వేసుకున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ మొత్తం 12, 4 + 8 12 అవుతుంది, 10 10 + 20 అవుతుంది.
12. ఓకే.
సో 20కి 12 కలిపాము, 32 అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో 3 + 2 5 అవుతుంది.
హ్మ్.
అంటే చిరంజీవి గారి యొక్క ఆయన శరీరానికి అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారము జన్మ సంఖ్య 4, విధి సంఖ్య 5.
హ్మ్. ఓహ్!
4 ఏమో జన్మ సంఖ్య, విధి సంఖ్య ఏమో 5, మొత్తం డేట్ ఆఫ్ బర్త్ కలిపితే అది.
అది 4/5 కొంచెం ఏంటంటే విషయం చూసుకోండి.
4/5 ఏంటి ఎలా ఉంటుంది అంటారు?
ఇప్పుడు చూడండి, ఎవరిదైనా సరే 4 and 1 వచ్చిన, 4 and 2 వచ్చిన, ఇక్కడ 4 ఉంది కదండి, ఇక్కడ 4 ఉంది, 4 ఇక్కడ ఉన్నప్పుడు 1 వస్తే ఇక్కడికి వెళ్తుంది, అంటే వాళ్ళకి అవకాశాలు చాలా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అవును.
సో 4 and 3 వచ్చింది అనుకోండి, ఇలా తప్పనిసరిగా అపర కుబేర్లు అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే 4 ఇటు ఉంది, 3 ఇటు ఉంది, టాప్ పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంది. తర్వాత 4 and 4 ఉంది అనుకోండి, ఎప్పుడైనా సరే జీవితంలో 4 and 4 వచ్చింది అనుకోండి, ఎవరికైనా సరే ప్రపంచవ్యాప్తంగా చాలా అసలు తినడానికి తిండి లేని వాళ్ళు, బట్టలు వేసుకోవడానికి ఇల్లు లేని వాళ్ళు టాప్ లెవెల్కి వెళ్ళిపోతారు.
ఓ
బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే శ్రీదేవి గారు. శ్రీదేవి గారు చిన్నప్పటి నుంచి నటించింది కదా శ్రీదేవి గారు.
అవును, చిన్న మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన. అవునండి.
సో ఎప్పుడు ఆర్జీవి అంటారు, అంత అందమైన అమ్మాయిని ఈ ప్రపంచంలో ఎవరు సృష్టించలేరు, జగదేక వీరుడు అతిలోక సుందరి నిజంగానే అంటాడు.
<chuckles> అని రామ్ గోపాల్ వర్మ అంటాడు.
ఎప్పటికంటే బాధపడుతుంటాడు, ఎప్పుడు ఏడుస్తుంటాడు శ్రీదేవి గురించి.
అవును.
పాపం శ్రీదేవిని చేసుకుందాం అనుకున్నాడు, పెళ్ళి చేసుకోవాల్సిందే, ఆయన జాతకం ఉంది కానీ కలవలేకపోయింది అక్కడ.
ఓకే. అది.
ఆయన ఇంటికి పోయినప్పుడు లైట్ పోయిందట, ఆమె హైదరాబాద్ ఫ్లైట్ ఎక్కి ఇక్కడికి వచ్చిందట.
అది.
అలా <laughs> లేకపోతే ఎంత బాగుంటుండే వాళ్ళ జంట.
<chuckles> అవును. ఏమో జంటనో లేకపోతే తంట ఏమన్నా తంట వచ్చినో.
ఏ తంట కాదు, ఎందుకంటే ఆర్జీవి గారు 7 అంటే తోక, శ్రీదేవి గారు తల, మంచి మ్యాచ్.
ఇద్దరు కమ్. ఓకే. ఓకే.
కానీ ఉంటే కానీ లేరుగా, అది పరిస్థితి.
చేసుకుని ఉంటే. లేదు. లేదు.
ఇక్కడ ఇక 4 and 4 అది అదృష్టమే, కానీ వాళ్ళ మ్యారేజ్ డేట్ బాగలేకపోవడం వల్ల ఇలా అయింది.
ఓకే.
ఎందుకంటే శ్రీదేవి గారి మ్యారేజ్ డేట్ 2, ముందే చెప్పాను కదా 2కు 4 పడదని, అలా జరిగింది.
అవును.
ఇక నెక్స్ట్ 4 and 5, 4 and 5 విధి సంఖ్య మంచిదే, విధి సంఖ్య మంచిదే.
ఓకే అండి.
ఈ 4 and 5 వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
వీళ్ళ మీద ఎలిగేషన్స్ వస్తుంటాయి, మోసగాళ్ళు అంటారు, కోర్టు వ్యవహారాలు, తర్వాత ఈ పోలీసు వ్యవహారాలు, తర్వాత జైలుకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి.
ఓకే. ఉంటాయి.
ఎందుకంటే కవితమ్మది మన కేసీఆర్ గారి బిడ్డ గారిది 4 and 5.
4 and 5 అందుకే మరి వెళ్ళవలసి వచ్చింది.
జాగ్రత్తగా ఉండాలి అలా.
ఓకే. 4 and 6.
తర్వాత 4 and 6, ఈ 4 ఇక్కడ ఉంది, 4 and 6 కదా, 4 ఇక్కడ ఉంది, 6 ఇక్కడ ఉంది, వీళ్ళకి బోల్డంత డబ్బు ఉంటుంది. ఇంకొకటి 4, 13, 20, 31 తారీఖులు పుట్టిన వాళ్ళు పుట్టిన ఊర్లో ఉండరు,
ఓ, ఆ ఊళ్ళో ఉండరు.
ఉంటే డెవలప్ కారు. అందుకోసమే మెగాస్టార్ చిరంజీవి గారు ఎక్కడ పుట్టారు? మొగల్రాజపురం అన్నారు, నెల్లూరు.
అవునండి. అవును.
మరి ఇప్పుడు ఎక్కడ వచ్చారు?
అవునండి. వెస్ట్ గోదావరి నుంచి ఇక్కడికి వచ్చారు. అవును.
హైదరాబాద్ సెటిల్ అయిపోయారుగా.
అవును.
అదే పరిస్థితి.
అవును.
అందుకోసమే వీళ్ళు ఫారెన్ వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీళ్ళు ఒక్క చోటు ఉండరు, వేరే చోటుకి వెళ్తేనే డెవలప్ బాగా ఉంటుంది.
ఓకే.
అది. ఇక 4 and 7 చాలా అద్భుతం ఇది.
ఓ
కాంబినేషన్. ఇది 4, ఇదిగో 7 ఇక్కడ.
ఓకే,
మంచి గ్రోత్ ఉంటుంది వాళ్ళకి.
గ్రోత్ ఎక్కువ ఉంటుంది. ఓకే, 4/8.
ఇక వీళ్ళదే పరిశానం.
అమ్మో
అమ్మమ్మ 4/8 వచ్చి మళ్ళీ 2 వచ్చింది అనుకో, వాళ్ళకి బోల్డ్ అంత నష్టాలు, కష్టాలు, ఇబ్బంది.
నష్టాలు, కష్టాలు.
వీరన్ని జాతకాల్లో ఇది ప్రాబ్లమెటిక్, ఇది ప్రాబ్లమెటిక్.
ఓకే, ఈ రెండు 4/2 4/8.
రెండు చాలా ప్రమాదం.
ఓకే, ఇంకా 4/9.
సో తర్వాత 4/9 ఇవి కూడా కొంచెం ఇబ్బందికరంగా ఏంటంటే యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు ఉంటాయి.
4/9.
9/4, 4/9 జలగండాలు, యాక్సిడెంట్లు, ప్రమాదాలు, జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి.
అంటే ఇక్కడ వాళ్ళు జస్ట్ నేను ఇట్లా అన్నం ఉడికిందా లేదో చెప్తున్నాం కానీ మొత్తం ఇంకా వాళ్ళు విజిట్ చేస్తే వాళ్ళ గురించి ఇంకా డీటెయిల్ తెలుసుకోవచ్చు. మొత్తం మీద అయితే ఫ్యామిలీని బాగా అన్ని నంబర్ల కన్నా వీళ్ళు బాగా ప్రొటెక్షన్గా చూసుకోగలుగుతారు.
ఎమోషనల్ ఫీలింగ్ ఎలా ఉంటుంది అంటారు వీళ్ళది?
ఎమోషనల్ ఫీలింగ్ ఏంటంటే వీళ్ళు 4 నంబర్ కదా, 4 నంబర్ అంటే రాహు కదా. రాహుకి ఏంటిది అంటే తలనే ఉంటుంది. ఏవి చేసినా ఒకటి మాట్లాడతారు. ఏం మాట్లాడతారు అంటే చెప్పన్నా సార్, మనం అక్కడికి పోయేద్దాం సార్ అంటే, మీరు ఇప్పుడు మీరు 4 నెంబర్ అనుకోండి, నాకేంటి లాభం,
ఓకే. నాకేంటి లాభం?
లాభం లాభం లేని పని చేయరు వీళ్ళు.
ఓకే.
అంతే. ఇంకా ఈ దీంట్లో అర్థం చేసుకోవచ్చు వీళ్ళు.
ఇక ఎవరిని పెళ్లి చేసుకోకూడదు, ఏ డేట్ వాళ్ళు?
వీళ్ళు ఎవరిని పెళ్లి చేసుకోవద్దు అంటే ఇప్పుడు చెప్పాను కదా ఈ కాంబినేషన్, వీళ్ళని చేసుకోకూడదు.
4/8.
అంటే 8 వాళ్ళను, 17 వాళ్ళను, 26 వాళ్ళని చేసుకోవద్దు. 9, 18, 27 వాళ్ళని చేసుకోవద్దు. 2, 2, 11, 20, 29 వాళ్ళని చేసుకోవద్దు,
ఓకే, ఈ డేట్ వాళ్ళు చేసుకోకూడదు.
చేసుకోకూడదు.
2, 11, 20, 29.
ఎందుకంటే చంద్రుడు కదా, చంద్రుడికి రాహు పడదు.
ఓకే,
8, 17, 26 చేసుకోకూడదు. 9, 18, 20 వాళ్ళని కూడా చేసుకోకూడదు.
చేసుకోకూడదు. ఓకే అండి, అవునండి.
చేసుకోకపోతే చాలా మంచిది. ఇది చేసుకున్నామంటే మళ్ళీ దానికి ఏమి ఆల్రెడీ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు మనకి
ఇప్పుడు 16 తారీఖు అయితే చేసుకోవచ్చు.
16, 7, 25 చాలా మంచి మ్యాచ్.
ఓకే.
పెన్ను క్యాప్ ఇప్పుడు చూడండి, ఇది 4 నంబరు, ఇది 7 నంబరు, ఎంత మ్యాచ్, fix, Match fix.
ఓకే, అది fix. okay.
అలా
ఓకే అండి. అయితే ఈ డేట్లో మ్యారేజ్ చేసుకోకూడదు.
చేసుకోకూడదు అది.
ఇది అండి, ఇది 4 తారీఖు 4 సిరీస్లో పుట్టిన వాళ్ళది.
అవును
ఇదండి బాబా పాండురంగ గారు చెప్పిన 4వ సిరీస్. అంటే 4వ తారీఖు పుట్టిన ఆ సిరీస్ వాళ్ళందరూ కూడా ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళు ఎవరిని ఆరాధించారో కూడా చెప్పారు మీరు.
చెప్పాలి. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి.
సుబ్రహ్మణ్య స్వామిని.
వీళ్ళు ఇంకోటి ఏంటంటే వీళ్ళు 4లో పుట్టినారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఖచ్చితంగా ఒకటే పాటించాలి. వాళ్ళ ఊర్లో ఉంటే వీళ్ళు డెవలప్ కాదు.
అది వాళ్ళు వేరే చోటకి స్థాన మార్పు ఉండాలండి.
విదేశాలకు వెళ్ళొచ్చు, లేకపోతే కనీసం ఒక గల్లీ అన్న దూరం ఉండాలి.
అది స్థాన మార్పు ఉండాలి
వాళ్ళు పుట్టిన చోట డెవలప్ కాదు.
కాదు.
అది.
ఇదండి బాబా పాండురంగ గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ master Durgaprasad. నమస్కారం Sir.
Thank you. Happy Bharat.